దేశవ్యాప్త సమ్మెలో భాగంగా గుంటూరులో కార్మికులు చేపట్టిన సమ్మె విజయవంతమైంది. కార్మిక సంఘాలన్నీ సమ్మెలో పాల్గొన్నాయి. ఈ సందర్భంగా జరిగిన ర్యాలీలో వేలాది మంది కార్మికులు, రైతులు, వివిధ రంగాలకు సంబంధించిన ఉద్యోగులు పాల్గొన్నారు. లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. కార్మికులను బానిసలుగా మార్చే లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని, విశాఖ ఉక్కుతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటీకరణను ఆపాలని కార్మిక సంఘ నేతలు డిమాండ్ చేశారు. ఈ సమ్మెలో AITUC, INTUC, CITU, YSR trade యూనియన్లతో పాటు వివిధ కార్మిక సంఘాల నేతలు ప్రసంగించారు.
వర్ధిల్లాలి ఉద్యోగ కార్మిక ఉపాధ్యాయ కార్మిక ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత!
మోడీ అనుకూల కార్పొరేట్ మీడియా ఈ కాలంలో అనేక ప్రచారాలు
భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మిక, కర్షక, రైతుల సమస్యల మీద మొట్టమొదటిసారిగా సమ్మె చేస్తున్నటువంటి సందర్భంలో మేము కూడా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరపు నుంచి, గుంటూరు నగరం నుంచి వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరపు నుంచి పాల్గొనడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. రాజకీయ పార్టీలు మాది రాజకీయంగానే కాదు, కార్మికుల పక్షాన ఉండే పార్టీ అని చెప్పి, కర్షకుల పక్షాన ఉండే పార్టీ అని చెప్పి మేము నిరూపించుకోవడం కోసం ఇవాళ పార్టిసిపేట్ చేశాం. మా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాల మేరకు ప్రజల పక్షాన, పేదల పక్షాన ఎప్పుడూ ఉంటాం, వెన్నంటే ఉంటాం.
అదేవిధంగా విత్తనాల బిల్లును వ్యతిరేకిస్తున్నాం మనం. 100% ఎల్ఐసిలో విదేశీ పెట్టుబడులను వ్యతిరేకిస్తున్నాం మనం. వీటన్నిటిని మించి ఇటీవల నరేంద్ర మోడీ అమెరికాకి దాసోహం అనేటువంటి పద్ధతుల్లో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందాన్ని పార్లమెంటు సైతం ప్రవేశపెట్టడానికి భయపడతా ఉన్నారు. దాని మీద పెద్ద ఎత్తున పోరాటం జరుగుతూ ఉంది. అన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నా సరే సిగ్గు ఎగ్గు లేకుండా వాటిని మేము సరిగానే చేశామని చెప్తా ఉన్నారు. ఆఖరికి రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకునే దానికి మాకు అంగీకారం లేదు, మీరు అంగీకరించకపోతే మీ మీద 50% సుంకం వేస్తామని చెప్పి భయపెట్టి చేతులకు తీసుకొని గొంతును. అలాగే మన రాష్ట్రంలో సైతం చంద్రబాబు నాయుడు గారు అందరికంటే ముందుగానే 10 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. చట్టం కూడా చేశారు. ఇదంతా మనల్ని దోపిడీ చేసేటువంటి ఒక నిరంకుశ వ్యవహారం జరుగుతూ ఉంది. వీటన్నిటి మించి ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే ఆయన ఒకటి చెప్తున్నారు. ప్రాచీన గ్రంథాల్లో ఎక్కడో రాసిందంట, కార్మికులు పొట్ట కోసం పనిచేయరు, కార్మికులు బ్రతుకు తెరువు కోసం పనిచేయరు. కార్మికులు ఎందుకు చేస్తారంటే దైవ నిర్ణయం అంట. దైవ నిర్ణయం ప్రకారం మీరు పనిచేస్తా ఉన్నారు. యజమానులు మీకు ఇచ్చేటువంటిది అది దైవ ప్రసాదం తప్ప అది జీతం కాదు, వేతనం కాదు, కూలి కాదని చెప్తా ఉన్నారు. ఇటువంటి కార్మిక వర్గాన్ని బాగా చూసుకోవాల్సినటువంటి అవసరం మాకుంది. మాకు ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి కార్మికుల్ని జాగ్రత్తగా చూసుకోమని. అందుకని మేము ఈ 4 కార్మిక కోడ్లు తీసుకొస్తున్నామని చెప్తున్నాం. ఈ 4 కార్మిక కోడ్లు ఎందుకు తీసుకొస్తున్నారంటే ధర్మశాస్త్రాల్లో చెప్పారు కాబట్టి తీసుకొస్తున్నారు, కార్పొరేట్ల అవసరం కోసం కాదు అని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రచారం చేసి ప్రజల్లో మన మీద వ్యతిరేకత రెచ్చగొట్టడానికి ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉండేటువంటి యావత్ కార్మిక వర్గం ఐక్యమై పోరాటం నిర్వహిస్తా ఉంది. మొట్టమొదటిసారిగా.